పట్టణంలో పలు దొంగతనాలు చేసిన దొంగ అరెస్టైన సంఘటన పట్టణంలోని బంగారు దుకాణాల సముదాయం వద్ద చోటు చేసుకుంది. డీఎస్పీ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం మమకన్ను గ్రామానికి చెందినటువంటి అలియాస్ అఫ్రోజ్ అలియాస్ అప్పు చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోవడంతో తన బాబాయ్ వద్ద పెరిగాడు. అతనికి తన స్నేహితుల ద్వారా తాగటం, ఆవారాగా తిరగటం, బెట్టింగులు అలవాటయ్యాయి. తన విలాసాలకు డబ్బులు లేక దొంగతనాలు చేయటం అలవాటు చేసుకుని దొంగతనాలు చేసి జైలుకు వెళ్ళొచ్చాడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పోలీస్ స్టేషన్ పరిధిలో 6 ఇళ్లలో, కోదాడ పట్టణంలోని 3 ఇళ్లలో తాళాలు పగలగొట్టి బంగారు, వెండి వస్తువులు దొంగిలించాడు. ఆ బంగారు, వెండి వస్తువులను అమ్ముటకు ఆదివారం నాడు పట్టణంలోని బంగారు దుకాణాల బజార్ నందు పోలీసు వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో పట్టుబడ్డాడు. ఆ వ్యక్తిని అరెస్ట్ చేసినట్లుగా తెలిపారు. అతని వద్ద నుంచి 16 గ్రాముల బంగారం ఆభరణాలు, 100 గ్రాముల వెండి వస్తువులు, 50 గ్రాముల బంగారు ఆభరణాలు, 33 గ్రాముల ఆభరణాలు, 33 గ్రాముల మళ్లీ బంగారు ఆభరణాలు, పాల్వంచ కేసులో 1 కేజీ 400 గ్రాముల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ మొత్తం సుమారుగా 8,37,000 రూపాయల వరకు ఉంటుందని వారు తెలిపారు.
టౌన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో సిఐ రాము, ఎస్ఐ రంజిత్ రెడ్డి, అదేవిధంగా ఎస్ఐ మల్లేష్, వీళ్ళ కింద ఉన్న ఐడి పార్టీ బాల్తు శ్రీనివాస్, ఎల్లారెడ్డి, సతీష్ మరియు హోంగార్డ్స్ వీళ్ళందరికీ మేరకు ఈ పాత నేరస్తుడు సయ్యద్ అల్తాఫ్ అఫ్రోజ్ అప్పు అలియాస్ అప్పు, 3 పేర్లు ఉన్నాయి. అలియాస్ తండ్రి పేరు కుదూస్ బక్షి అని చెప్పి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గురిజాల మండలం మామకన్ను గ్రామం అని ఇతని సొంతూరు. ఇతను దాదాపు గత 22 ఇయర్స్ నుంచి వివిధ రకాల నేరాల్లో వివిధ రకాల నేరాలు చేయడం జరిగింది. మొట్టమొదట చీరాల్లో సైకిల్ దొంగతనంతో మొదలుపెట్టుకొని గత 20 సంవత్సరాలుగా కంటిన్యూగా ఇలా దొంగతనాలు చేస్తూ జైల్లోకి పోతూ రిమాండ్ అయ్యి మళ్ళీ బెయిల్ మీద రావడం, మళ్ళీ అఫెన్సులు చేయడం జరుగుతున్నది. జైలు నుంచి రిలీజ్ కావడం జరిగింది ఈ సంవత్సరం మార్చిలో. ఆ తర్వాత ఇతను జైలు నుంచి వచ్చిన తర్వాత మన దగ్గర కూడా కొన్ని దొంగతనాలు అయినాయి. కోదాడ పట్టణంలో ఒక 3 దొంగతనాల్లో ఇతని పాత్ర ఉన్నట్లు మన ఐడి పార్టీ వాళ్ళు గమనించి ఇతని గురించి అప్పటి నుంచి వాళ్ళు ప్రత్యేక నిఘాతోని, అధికారుల సూచనలతోని ప్రత్యేక నిఘాతోని వాని నేరస్తుని యొక్క మూమెంట్స్ని వాచ్ చేయడం మొదలుపెట్టినారు. ఆ క్రమంలో మళ్ళీ ఈరోజు కోదాడకి వచ్చాడన్న నమ్మదగిన సమాచారంతో ఈరోజు ఉదయం పట్టుకోవడం జరిగింది. సో ఇతన్ని విచారిస్తే ఇక్కడ కోదాడ పట్టణంలో ఒక 3 దొంగతనాలు, ఇళ్లలో జరిగిన దొంగతనాలు, అదేవిధంగా భద్రాద్రి